హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ చింత చిగురు చికెన్ కర్రీ. చింత చిగురును వేసి చికెన్ కర్రీ చేయడం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చింత చిగురు చికెన్ కర్రీ వేసుకొని తింటే ఆహా అద్భుతం అంటారు. ఈ చింత చిగురు ఎక్కువగా ఏప్రిల్ మే నెలలోనే దొరుకుతుంది. ఈ చింత చిగురుని చేతిలో వేసుకొని ఇలా నలపాలి. ఇలా మొత్తం చింత చిగురుని చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చింత చిగురుకు ఉన్న చిన్న చిన్న కాడలను సపరేట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చింత చిగురును నలిపిన తర్వాత ఒక చాటలో వేసుకొని చెరగడం వల్ల కాడలను ఆకులను సపరేట్ చేసుకోవచ్చు. చింత చిగురుతో చాలా రకాల రెసిపీ చేసుకోవచ్చు. మీకు ఏ రెసిపీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ చింత చిగురులో ఇన్ని కాడలు ఇంత చింత చిగురు వచ్చింది. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 ఇలాచీలు, 4 లవంగాలు, దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ సాజీరాను వేసి 3 పచ్చిమిర్చీలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. 2 పెద్ద సైజు ఆనియన్స్ను కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని 5-6 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టుని, కరివేపాకుని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1.5 టీ స్పూన్ సాల్ట్ను వేసి ఇవన్నీ కలిసేలాగా కలిపి 2-3 నిమిషాలు వీటిని ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి చికెన్లో ఉన్న వాటర్ అంతా తగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ పైన మూత పెట్టి మధ్య మధ్యలో చికెన్ పైన మూత తీసి కలుపుతూ ఉండాలి. చికెన్ ఇలా అయ్యాక ఇలా చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. మట్టి పాత్రలో వండేటప్పుడు వేడిగా ఉన్న వాటర్ని పోయకూడదు. గోరువెచ్చగా ఉన్న వాటర్ని పోస్తే సరిపోతుంది. ఎక్కువ వేడిగా ఉన్న వాటర్ని ఒకేసారి పోయడం వల్ల మట్టి పాత్రకు క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చికెన్ ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ కేజీ చికెన్కి 2 గుప్పెళ్ళ చింత చిగురును వేసుకుంటే సరిపోతుంది. చింత చిగురు చాలా త్వరగా ఉడుకుతుంది. చింత చిగురు వేశాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడికించాలి. హాఫ్ టీ స్పూన్ మసాలా పొడిని, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. చింత చిగురు వల్ల ఏమి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో నాకేమీ తెలియదు, కానీ చింత చిగురుతో చేసే నాన్ వెజ్ రెసిపీస్ చాలా బాగుంటాయి. ఇప్పుడే దొరికే ఈ చింత చిగురును ట్రై చేస్తారు కదా. ఈ చింత చిగురు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చింత చిగురుని మా నాన్న తీసుకొని వచ్చారు. చింత చిగురు ఎండు రొయ్యల కాంబినేషన్ చాలా మందికి ఇష్టమే ఉంటుంది. మా నాన్నకి చాలా ఇష్టం. మీకు చింత చిగురుతో ఏ కాంబినేషన్ అంటే ఇష్టం? నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.